నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్చ్ నెల రెండు వేల ఇరవై ఐదు తులారాశి వారి పరిస్థితి ఏంటంటారు? మరి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు చాలా గడ్డు కాలము. ఆల్రెడీ మనము చాలా వీడియోస్లో కానీ మన ఛానల్లో కూడా చెప్పడం జరిగింది. అందులో ఒక అతను మీరు అన్నట్టుగానే గురువుగారు నాకు జరిగింది, నాకు ఒక యాక్సిడెంట్ జరిగింది, చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలలో ఉన్నాను అని కూడా పాపం నాకు కాల్ చేసి మాట్లాడడం జరిగింది అతనికి. సో తులారాశి వారు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి సందర్భాలు రెండు వేల ఇరవై నాలుగులో. అంటే వారి వ్యవహారిక నామం ఏమైనా చేంజ్ ఉంటేనో, లేదా జన్మనామం ప్రకారంగా పేరు పెట్టకుంటేనో, లేదా ఇట్లా కొన్ని కొన్ని ఉంటవి. వారి యొక్క జాతకంలో దశ అంతర్దశలు బాగున్నట్టయితే వారికి బాగుంటుంది. మరి ఇక్కడ ముఖ్యంగా తులారాశి వారికి చూసుకుంటే ఈ నెల జీవిత భాగస్వామితో కలిసి మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. కళ సాంస్కృతిక రంగాల పట్ల ఆకర్షితులు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. పిల్లలు వాణిజ్యపరమైనటువంటి అంశాల పట్ల మక్కువ ఎక్కువగా కూడా కనబరుసు కనబరుస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రకృతి బీభత్సం కారణం చేత స్వల్పమైనటువంటి ఆస్తి నష్టము వాటిల్లుతుంది. ఇది వ్యాపారస్తులకు కానీ లేదా వ్యవసాయంలో ఉండేటువంటి వారికైనా కావచ్చు. కొంత ఆస్తి నష్టం అయితే వాటిల్లే పరిస్థితి ఉంది. తప్పకుండా దైవ దర్శనాలు, దైవ కార్యక్రమాలు, ఆలోచనలు ముడిపడుతున్నాయి. అదేవిధంగా తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో మంచి రోజులు ఖరారు చేసుకోగలుగుతున్నారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైనటువంటి ఆభరణాల విషయంలో కొంత జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఆల్రెడీ ఇరవై నాలుగులో బీభత్సం జరిగిపోయింది. ఇరవై ఐదులో ఈ యొక్క మార్చి నెలలో శనేశ్వరుడు మారుతున్నాడు, గురువు మారుతుంది, ఈ రెండు పెద్ద గ్రహాలు మారుతున్నాయి. ఈ మార్పు తులారాశి వారికి ఎంతో అవసరము. కనుక ఇంకా దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో వారికి కొంత అనివార్యంగా మారుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు అంటే బదిలీలు కావచ్చును ఉద్యోగరీత్యా. ఇవి వస్తువులను ఎవరికి ఇవ్వవద్దు. మీ వస్తువులు కారు కానీ టూ వీలర్ కానీ ఎవరి వస్తువులను మీరు తీసుకోవద్దు. అక్కర్లేని గొడవలతో తగాదాలతో తలదూర్చవద్దు. గుర్తుంచుకోండి, మధ్యవర్తిత్వం చేయడం ద్వారా మీకు ఏ ఉపయోగం అనేటువంటిది లేదు. మీ పేరే బదనాం అవుతుంది, మీ పేరే ఖరాబ్ అవుతుంది, మీకే బ్యాడ్ నేమ్ వస్తుంది. సో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మధ్యవర్తిత్వము చేయొద్దని చెప్పుకున్నాం. ప్రేమ వైఫల్యము చెందేటువంటి అవకాశం కూడా ఉన్నది. అనవసరమైన ఆలోచనలు, అక్కర్లేని ఎగ్జైట్మెంట్స్ కావచ్చును, ఇవి పనికిరావు. ఆర్భాటాలకు వెళ్ళవద్దు. అదేవిధంగా కుంకుమ బొట్టు రోజు కూడా పెట్టుకోండి. కరాటే, మార్షల్ ఆర్ట్స్ ఇటువంటి కొన్ని కొన్ని నేర్చుకోవాలి అనేటువంటి ఆలోచన కలుగుతుంది ఈ వన్ టూ ఇయర్స్లో ఈ యొక్క తులారాశి వారికి. పిల్లలకు కానీ, ఇప్పుడు పిల్లలకు ఇవాళ రేపు స్కూల్స్లో నేర్పిస్తున్నారు. చిన్న చిన్న పిల్లలకు ఒకవేళ అవి నేర్చుకునే ఆసక్తి చెప్పలేం, అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నవి అని చెప్పడం జరుగుతుంది. నేర్చుకోవాలనే అటువంటి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తున్నాయి ఇక్కడ, అది కూడా ఉంది. సో సౌందర్య సాధనాల పట్ల ఆకర్షణలు అవుతున్నారు స్త్రీమూర్తులు. వృత్తిపరంగా కూడా అందంగా ఉండడం చాలా అవసరము అనేటువంటిది గ్రహిస్తారు. అంటే సినీ ఇండస్ట్రీ కావచ్చును, ఈ యొక్క మీడియా రిలేటెడ్ కావచ్చును, వీరికి నేను బాగుండాలి, అందంగా సౌందర్యంగా కనబడాలి అనేటువంటి ఆలోచన కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా బాగున్నాయి. అదేవిధంగా కొన్ని సిద్ధాంతాలకు తిలోదకాలు వదులుతారు. ఓం నమ శివాయ అనేటువంటి నామస్మరణ మీకు ఈ నెలలో ఎంతో ఉపయోగపడుతూ ఉంది. అదేవిధంగా కలత చెందే వార్తలు తరచూ అయిన వాళ్ళ ద్వారా వినడము మానసిక సంఘర్షణకు గురి చేస్తుంది. ఇది వినోదభరితమైన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలు ముడిపడతాయి. అదేవిధంగా ద్వితీయ వివాహం చేసుకోవాలని ఆలోచనలు కూడా కలుగుతున్నాయి. మొదటి వివాహం జరిగి కొంత ఇబ్బందులలో దూరమైనటువంటి వారు కానీ ఇలా ఉండేటువంటి వారికి తులారాశి వారికి రెండో వివాహం చేసుకోవాలి అనేటువంటి ఆలోచన కలగడము, రెండో వివాహం చేసుకోవడము కూడా కనబడుతుంది. అదేవిధంగా కుటుంబపరమైనటువంటి బరువు బాధ్యతలను మీరు కొంత ఎత్తుకునే పరిస్థితి కనబడుతుంది. పది ఎత్తుకోవడము, ఆ బరువు బాధ్యతలు కాస్త పెరగడము, దానివలన మీ భార్యాభర్తలకు ఇబ్బంది రావడము, ఇవన్నీ కూడా ఉన్నాయి. జాగ్రత్త. దూర ప్రాంతాలలో మీ వారి శుభ సమాచారానికి వినగలుగుతారు. నవగ్రహాల దగ్గర తప్పకుండా కూడా దీపారాధన అనేటువంటిది ఎంతో విశేషమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. విదేశీ ప్రయత్నాలు, విదేశాలలో అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉండబోతున్నాయి ఈ యొక్క తులారాశి వారికి. అయితే ఇక్కడ గతంలో లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగులోనే మనం వీడియో మొదట్లో చెప్పుకున్నాం, అవమానాలు కానీ, అవరోధాలు కానీ, కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కానీ ఇవి జరిగి జరిగి ఉన్నాయి వీరికి. ఎట్లా మ్యారిటికల్ లైఫ్లో కానీ, అత్తా కోడళ్ళకు కానీ, లేదా ఈ తులారాశికి సంబంధించినటువంటి తండ్రికి హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు కావచ్చును. ఇలా కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొని ఉండడం వల్ల తులారాశి వారికి కొందరికి గృహయోగము కూడా అయ్యింది రెండు వేల ఇరవై నాలుగులో.
ఇక స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఎదుర్కొని ఉన్నారు తులారాశి వారు. సో ఇలాంటి వారు ఈ యొక్క తులారాశి వారు. మరి ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి మనము ఈ యొక్క మార్చి నెలలో ఏ విధంగా ఉండబోతోంది అని తెలుసుకున్నాం. మరి ఇక రెమెడీస్ అనేటువంటిది అనుకుంటే ఇక్కడ ముఖ్యంగా కూడా అమృత పాశుపత హోమం అనేటువంటిది ఎంతో అవసరంగా చెప్పబడుతుంది ఈ నెలలో. మీ శక్తి సామర్థ్యాన్ని బట్టి లేదా ప్రతిరోజు లింగాష్టకం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా దగ్గరలో ఉండేటువంటి గుడులను సందర్శించేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు ఆంజనేయ స్వామికి సింధూరంతో అర్చనాది కార్యక్రమాలు చేసుకోండి. తప్పకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క రక్షాకంకణను మీరు కట్టుకునే ప్రయత్నం చేయడం ద్వారా ఈ నెలలో కొంత అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. All the best.
March నెలలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ్.